సామాజిక సమీకరణలో భాగంగానే శింగనమల సమన్వయకర్తగా ఆంజనేయులు ఎంపిక చేశారని రాష్ట్ర ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి అన్నారు. శింగనమల నియోజకవర్గ నూతన సమన్వయకర్త వీరాంజనేయులు పరిచయ కార్యక్రమాన్ని పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా నిర్వహించారు. అనంతపురంలోని కేటీఆర్ ఫంక్షన్ హాల్ ఈ కార్యక్రమం జరిగింది. దీనికి పార్టీ జిల్లా అధ్యక్షులు పైల నరసింహయ్య, అనంతపురం పార్లమెంటు సమన్వయకర్త పెనుగొండ ఎమ్మెల్యే శంకర నారాయణ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా సాంబశివారెడ్డి మాట్లాడుతూ సామాజిక సమీకరణలో భాగంగా సీఎం జగన్ ఆదేశాలకు అనుగుణంగా ఎమ్మెల్యే jonnalgadda padmavathi సహకారంతో వీరాంజనేయులను నియోజకవర్గ సమన్వయకర్తగా నియామకం జరిగిందన్నారు. జగనన్న పెట్టిన అభ్యర్థి కోసం తాను, తన భార్య ఎమ్మెల్యే jonnalgadda padmavathi ఇద్దరు ఎన్నికల ప్రచారం చేస్తామన్నారు.
శింగనమల నియోజకవర్గానికి సంబంధించి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ నూతనంగా ఎవరినైతే సమన్వయకర్తగా నియమించారో వీరాంజనేయుల్ని మరి అలాగే అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త, అలాగే అనంతరం పార్లమెంట్ సమన్వయకర్తగా నియమించినటువంటి నన్ను ఒక పరిచయం చేయాలా కార్యకర్తలందరికీ ఆలోచనతో సాంబశివారెడ్డి గారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఆనందంగా బతకాలంటే, జీవించాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటేనే సాధ్యమవుతుందనే ఒక ఆలోచనతో కార్యకర్తలందరూ కూడా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాన్ని పాటించడానికి సిద్ధంగా ఉన్నారు. 2024 ఈ సంవత్సరంలో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రతి కార్యకర్త కూడా కంకణబద్ధుడై ఉండి మరి తప్పుకోకుండా విజయం దిశగా మరి అనంతరం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 14 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, అలాగే 2 పార్లమెంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.
తనలాంటి ఒక సామాన్యుడిని ఇలాంటి వేదిక మీదకు ఎక్కే అవకాశం కల్పించిన దళిత బహుజన అణగారిన వర్గాల దైవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు రుణపడి ఉంటానని వీరాంజనేయులు అన్నారు. దేశ చరిత్రలోనే అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంటూ అణగారిన వర్గాలను హక్కున చేర్చుకుంటున్న అభినవ అంబేద్కర్ జగన్ అని అన్నారు.
ఈరోజు నేను శింగనమల నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినందుకు ముఖ్యమంత్రి శ్రీ ys jaganmohan reddy గారికి, అలాగే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మా ఎమ్మెల్యే jonnalgadda padmavathi గారికి, ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఒక పేద సామాన్య కుటుంబం నుంచి వచ్చిన కార్యకర్తను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల సాధికారత గురించి మన జగనన్న ఎప్పుడూ చెబుతుంటాడు. ఆ సమీకరణలో భాగంగా ఈరోజు ఒక సామాన్య కార్యకర్తను కూడా నియోజకవర్గ ఇన్ఛార్జిగా చేయవచ్చని నిరూపించాడు. ఖచ్చితంగా 2024 ఎన్నికలలో మా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే 2024 ఎన్నికలలో కూడా కార్యకర్తలతో సమావేశం నిర్వహించి ఖచ్చితంగా శింగనమల నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేస్తామని ధైర్యంగా చెప్తున్నాం.